ఉత్తేజపరుస్తున్నటువంటి మహాశక్తి స్వరూపిణి నిత్యానపాయిని అమ్మవారు. అటువంటి వైభవమూర్తి ఆ జగన్మోహనమూర్తి తన యొక్క హావభావాలతో, తన సౌశీల్యంతో ఆ పరమాత్మని కైవసం చేసుకొని ఆ పరమాత్మ యొక్క రూపంలో తానే, మురళీకృష్ణుని యొక్క రూపంలో తానే చిరునవ్వులు చిందిస్తూ తిరువీధులలో విహరిస్తూ ఉన్నారు అమ్మవారు. ఆ చిరునవ్వులు చిందించడంలోనే కరుణారసాన్ని కూడా వర్షిస్తూ ఉన్నారు. సమస్త లోక చైతన్యదాయినిగా ప్రకాశిస్తూ ఉన్నారు. అటువంటి జగన్మాత ఈనాడు మనం నేత్రానందకరంగా చూస్తూ ఉన్నాము. అధికారులు, అనధికారులు, భక్తులు, దాసులు, శరణాగతులు ఎన్నో విధాలుగా ఆ జగన్మాత యొక్క గుణనామ సంకీర్తనలో ఆ తిరువీధులలో మురిసిపోతూ ఉన్నారు, పరవశిస్తూ ఉన్నారు. అలా ఆ జగన్మాత యొక్క పాదారవిందాలు ఆశ్రయించి ఆ పాదారవింద మకరంద రసాస్వాదనం చేయడంలోనే మన జన్మ సఫలమవుతుంది అని పెద్దలు వర్ణించారు. అవతారమందే ఏ అఖిలైక జనయిత్రి కలశరత్నాకర గర్భసీమ పాయిక ఉండునే పరమపావనమూర్తి చక్రి వాహామధ్య సౌధవీధి తోవుట్టు వయ్యనే తురిత కాంచన వర్ణ వెలది వెన్నెలగాయు వేల్పునకును నవనిధానంబులు ఏ దేవి జవళి సరకులు అని రామకృష్ణ కవి ఆ జగన్మాత యొక్క తత్వాన్ని వర్ణించారు. క్షీరసాగరంలో సముద్భవించినటువంటి, కలసరత్నాకర గర్భసీమలో ఉదయించినటువంటి ఆ అమ్మవారు ఈనాడు నాలుగు తిరువీధులు విహరించి అలా వేంచేస్తూ ఉన్నారు. మంగళవాద్య ఘోషలు, వేదగానాలు, ఆగమోక్త కైంకర్యాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలు, కార్తీక మాసంలో శరదృతువులో జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలు, చిరుతానూరు పంచమిగా జగత్ప్రసిద్ధమైనటువంటి పర్వదినం మనకు. ఆ పర్వదినంతో ఈ అమ్మవారి